వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారు ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎలా ఉన్నారో ఏంటి కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేసేయండి లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం ఈ వీడియోలో కోయట్లో ఏ రోజు రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ ఉంటుంది కొత్తగా ఎవరైనా మన ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోయట్లో రేట్ అయితే ఈరోజు వచ్చిందో ఒక్క దినార్కి రెండు వందల ఎనభై ఆరు దినార్ల ఇరవై ఐదు పీల్స్ అయితే ఉంది వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల నాలుగు వందల తొంభై మూడు పీల్స్ అయితే ఉంది అలాగే పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై నాలుగు దినార్ల తొమ్మిది వందల ముప్పై పీల్స్ అయితే ఉంది ఇరవై వేలకు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల అరవై పీల్స్ అయితే ఉంది ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట నాలుగు దినాల ఏడు వందల తొంభై పీల్స్ అయితే ఉంది నలభై వేలకు చూసుకుంటే కనుక నూట ముప్పై తొమ్మిది దినార్ల ఏడు వందల ఇరవై పీల్స్ అయితే ఉంది యాభై వేలకు చూసుకుంటే కనుక నూట డెబ్బై నాలుగు దినార్ల ఆరు వందల యాభై పీల్స్ అయితే ఉంది లక్ష రూపాయలకి చూసుకుంటే కనుక మూడు వందల నలభై తొమ్మిది దినార్ల మూడు వందల పీల్స్ అయితే ఉంది అలాగే ఈరోజు కోయట్లో దినా రేట్ సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్ మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు కానీ వచ్చింటే తప్పకుండా ఇంటికి పంపించుకోండి ఫ్రెండ్స్ బ్యాంక్ రేట్ అయితే కనుక సూపర్ అంటే సూపర్గా ఉంది మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ప్లీజ్